ఇంతకుముందు ఒక మేడం కాల్ చేశారండి. వెంటనే నేను వీడియో చేస్తా ఉన్నాను. బ్లౌజ్ పీసెస్ కావాలన్నారు. ఇది థ్రెడ్ కౌంట్ అడిగారనమాట. మేడం, థ్రెడ్ కౌంట్ అనేది ఇది బెస్ట్ క్వాలిటీ మేడం. చూడండి, మీకు జూమ్లో కూడా చూపిస్తాను. ఇవి చాలా చిక్కగా చాలా బాగుంటాయి అనమాట. థిక్గా ఉంటుంది క్లాత్, బెస్ట్ క్వాలిటీ. ఇంకా నెంబర్ 1 క్వాలిటీ ఇదే. ఇంకా దీని తర్వాత క్వాలిటీ ఏం లేదండి జ్యోతి కాటన్లో. అది 40s ఏదో అంటా ఉన్నారనమాట దీన్ని. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆవిడ అంటున్నారనమాట, మేడం మీరు బాగా చెప్పారండి మొన్న వీడియోలో, అత్తయ్య గారులకేం తీసుకోరు కానీ అమ్మలకేం తీసుకుంటారు కదా అనేసి చెప్పారు. చాలా బాగా చెప్పారు మేడం. అంటే మేడం నేనైతే ఏది కూడా మా అత్తమ్మ దగ్గర దాచనండి. ఏవి తీసుకున్నా చూపిస్తాను. గిన్నెలు తీసుకున్నా, బట్టలు తీసుకున్నా, ఏవైనా బంగారం వెండి తీసుకున్నా కూడా అన్నీ చూపిస్తాను. మా ఆడపడుచుకి, మా మరుదులకి, మా అత్తమ్మకి, అందరికి, మా తోటి కోడళ్ళకి కూడా చూపిస్తానండి. నేనైతే ఏది దాచిపెట్టను. చూపించినప్పుడు అంతే హ్యాపీగా ఫీల్ అవుతారండి వాళ్ళు కూడా. అన్ని ఏవి తీసుకున్నామో అంతే, అన్ని ఓపెన్ గా చెప్పుకుంటాం, చూపిస్తామన్నమాట. వాళ్ళు కూడా అంతే, నా దగ్గర ఏవి దాచరు. ఒకరికొకరము అన్ని కూడా ఓపెన్ గా అన్ని ఏవి తీసుకున్నా, బంగారం వెండి ఏవి తీసుకున్నా కూడా చూపిస్తా ఉంటారు. కాబట్టి నేను అలా చెప్పాను మేడం, నా ఉద్దేశంలో మేము ఎంత ఫ్రీగా ఉంటామో అలా చెప్పాను. కొంతమంది చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, అది వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ మెంటాలిటీల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేనైతే అలా చెప్పాను. మేడం చెప్తుంటే అనిపించింది అనమాట. నేనైతే చెప్తాను మేడం అని చెప్పాను అనమాట. మీరు బాగా చెప్పారండి అంటున్నారు. బ్లౌజ్ పీసెస్ అనేవి పెట్టండి, అమ్మలకైనా అత్తయ్య వాళ్ళకైనా ఎవరికైనా పంపించండి అన్నాను కదా, అందుకు ఆ మేడం అన్నారనమాట. చూడండి, ఒక్కొక్కరు అర డజను డజన్ ఆర్డర్ పెట్టుకుంటా ఉన్నారు మేడం. మీరు కూడా వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. సమ్మర్ కాబట్టి చాలా బాగుంటాయి, వేసుకున్నా కూడా కూల్గా చాలా బాగుంటాయి, సాఫ్ట్గా. కాబట్టి మీకు కావాలనుకుంటే బ్లౌజ్ పీసెస్ని ఆర్డర్ పెట్టేసుకుని మీ సొంతం చేసుకోండి మీకు ఇష్టమైన కలర్స్ని.